Welcome to global channel Jayanthi Amirisetti tip and cooking ఛానల్కి స్వాగతం. ఇది చాలా బాగుంటుందండి క్యాప్సికం కుర్మా, చాలా సూపర్ టేస్టీగా ఉంటుంది. చపాతీలోకి, రోటీలోకి, అన్నంలోకి, అన్నిట్లోకి చేసుకొని తినొచ్చు, బాగుంటుంది. వేడి వేడి అన్నంలోకి వేసుకుంటే బిర్యానీ టైప్ లాగుంటుంది. క్యాప్సికమ్ అనేది పుష్పించే మొక్కల జాతి. ఇందులో బెల్ పెప్పర్స్తో సహా ఘాటు ఘాటైన మరియు తీపి మిరపకాయలు రెండు ఉంటాయి. క్యాప్సికమ్ అనే పేరు గ్రీకు పదము క్యాప్టో నుండి ఉద్భవించింది. దీని అర్థము దీని అర్థం ఏంటంటే కొరుకుట. దీని అన్ని రకాల ఘాటు సూచిస్తుంది. ఇది ప్రపంచవ్యాప్తంగా వంటకాలలో ఒక సాధారణ పదార్థము. రుచి కోసము మసాలాగా లేదా వివిధ పాక తయారీలో ఉపయోగించబడుతుంది. ఇది మంచి విటమిన్స్ ఉంటాయి, సి విటమిన్ ఉంటుంది దీంట్లోనూ. ఇది ప్రతి ఒక్కరు వాడుకుంటారు ఈ క్యాప్సికమ్ని. మనం బెంగళూరు మిర్చి అంటాము దీన్ని, వాళ్ళు క్యాప్సికమ్ అంటారు. చైనీస్ వంటలు ఎక్కువగా వాడతారు దీన్ని. విటమిన్ సి ఉండి, ఫైబర్ ఉండి, విటమిన్ బి సిక్స్తో పాటు అన్ని విటమిన్స్, యాంటీ ఆక్సిడెంట్లు కూడా ఉంటాయి. ఇది చాలా మంచిది వాడితే. మొదట వీటిని ఈ కుర్మాకి టమోటాలు నాలుగు, ఒక క్యాప్సికము, ఒక పెద్ద క్యాప్సికమ్ తీసుకోండి. క్యాప్సికమ్ ఒకటి, టమోటాలు నాలుగు, ఒక ఉల్లిపాయ తీసుకొని మొత్తం శుభ్రంగా కడిగేసేసి నీట్గా కట్ చేసుకొని పెట్టుకోవాలా. ఈ క్యాప్సికమ్ని, ఈ ఉల్లిపాయల్ని, టమోటాలని కడిగి కట్ చేసి పక్కన పెట్టుకోవాలా. దాంట్లో పుదీనా, కొత్తిమీర, కరివేపాకు కూడా వేస్తారు. దీన్ని శనగపిండి జల్లించి పక్కన పెట్టుకోవాలా. రెండు స్పూన్లు వేస్తారు శనగపిండిని. విడిగా అయినా వేసుకోవచ్చు, ఇలాంటి నీళ్ళలో కలుపుకొని అయినా వేసుకోవచ్చు. తర్వాత దీన్ని ఏం చేస్తారంటే పొయ్యి మీద ఇవన్నీ కట్ చేసి పెట్టుకున్నాం కదా, క్యాప్సికము, టమోటా, ఉల్లిపాయలు మొత్తము, కొత్తిమీర, ఆ పుదీనా అన్నీ కట్ చేసి పెట్టుకున్నాక ముందర చాలామంది ఏం చేస్తారంటే ఈ క్యాప్సికమ్ని కొద్దిగా ఆయిల్ వేసి వేయించి పక్కన పెట్టుకుంటారు. పక్కన పెట్టుకున్న పక్కన పెట్టుకుంటారు. తర్వాత కొద్దిగా ఆయిల్ మిగులుతుల్లా దాంట్లో అది స్కిప్ అయిపోయింది ఆ వీడియో. తర్వాత ఆ ఆయిల్లోనే ఈ జీలకర్ర వేస్తారు. ఆవాలు ఇంకేమి తాళింపు గింజలేయరు. ఆ జీలకర్ర చిటపటలాడిన తర్వాత తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు వేస్తారు. ఉల్లిపాయలు కొద్దిగా వేగిన తర్వాత ఈ ఉల్లిపాయలు ఏగాలి, బాగా ఏగాలి. ఉల్లిపాయలు వేగిన తర్వాత ఈ టమాటాలు కట్ చేసి పెట్టుకున్నాం కదా మనము, ఈ కట్ చేసి పెట్టుకున్న టమాటాలు కూడా దాంట్లో వేసేసేయాల. దానిలో వేసేసాక బాగా మగ్గాలి. టమాటా మగ్గే టమాటా మగ్గి మగ్గిపోవాలి బాగా. టమాటాలు మగ్గిన తర్వాత దాంట్లో ఈ కోసి పెట్టుకున్నాం చూడండి క్యాప్సికము, ఆ క్యాప్సికమ్ కూడా దాంట్లో దాంట్లో వేసేయాలి. దీనికల్లా మగ్గాలండి ఈ టమాటాలు బాగా మగ్గితేనే బాగా టేస్ట్గా ఉంటాయి. ఈ టమాటాలు మగ్గిన తర్వాత ఈ క్యాప్సికమ్ వేసాం కదా, ఈ క్యాప్సికమ్ కూడా వేసినాక ఏ వేయిస్తే ఇది పచ్చిదే తింటారు. బెంగళూరు మిర్చి అండి ఇది.
బెంగళూరు మిర్చి మనం పచ్చిమిరప మనకు పచ్చిమిరప మిర్చి ఎట్లాగో వాళ్ళకి ఇది బెంగళూరు మిర్చి అంటారు. చైనీస్ వంటల్లో వాటిల్లో అన్నిట్లో ఇట్లా సరా అన్నిట్లో వేస్తారు దీన్ని. బాగా చట్నీ కూడా నెక్స్ట్ వీడియోలో చట్నీ పెడతానండి, క్యాప్సికమ్ చట్నీ బాగుంటుంది. చట్నీ చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. తర్వాత ఈ క్యాప్సికమ్ కూడా వేసాం కదా, ఆ క్యాప్సికమ్ కూడా వేగిపోద్ది బాగా. వేగిన తర్వాత ఆ క్యాప్సికమ్ను మగ్గిపోవాలి బాగా. మగ్గిపోయిన తర్వాత ముందుగా వేయించి పెట్టుకున్నాం కదా, ఇంకేముంది, కొద్దిగా అట్ట తిప్పేస్తే మగ్గిపోద్ది. తర్వాత దానిలోకి ఇది ఒక స్పూను పసుపు, శనగపిండి వేయాలి, రెండు స్పూన్లు శనగపిండి వేసి కలిపెట్టేసి మొత్తం కదుపుకోవాలి. తర్వాత ఒక స్పూను పసుపు, ఒక స్పూను కారము, రుచికి తగ్గంత ఉప్పు, ధనియాల పొడి, జీలకర్ర, గరం మసాలా వేసేసి మొత్తం వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత దానిలోనూ కొద్దిగా ఇది పెరుగు పోయాలండి. పెరుగు పోసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చాసన పోయి పచ్చాసన పోయేంత వరకు వేయించేయాలి. వేయించేసిన తర్వాత కొద్దిగా పెరుగు పోయాలా. పెరుగు పోసి మొత్తం కదపాలా. కొద్దిగా కదిపేసేసి ఒక గ్లాసు నీళ్లు పోయాలా. గ్లాసు నీళ్లు పోసేసి మొత్తం కదిపాం కదా, ఈ ముక్కలకన్నిటికి పట్టిపోద్ది ఈ మసాలా, ఈ పెరుగు ఎన్ని ముక్కలకన్నిటికి పట్టిపోయాక కొద్దిగా గ్లా ఈ పెరుగు చిక్క మన ప్యాకెట్ పెరుగన్నా వేసుకోవచ్చు, మన ఇంట్లో ఉన్న పెరుగన్నా వేసుకోవచ్చు. అయితే పెరుగు పుల్లగా ఉండకూడదు, కొద్దిగా ఇలా బాగుండాలా. పెరుగు వేయాలా. పెరుగు వేసేసిన తర్వాత మొత్తం కదిపేసేసి గ్లాసు నీళ్ళు పోసాం కదా, మూత పెట్టేయాల. మూత పెట్టేసిన తర్వాత మూత పెట్టేసిన తర్వాత ఒక పది నిమిషాలకి మూత తీసేస్తే అది గుమ్మ గుమ్మలాడే బాగా ఇది పెరుగు గ్లాసు నీళ్ళు పోసేసి మూత పెడతాము. మూత పెట్టేసిన తర్వాత ఇదంతా కదిపేసేసి ముక్కలకి అన్నిటికీ పట్టద్ది కదా. పట్టేసిన తర్వాత ఇది కుర్మా అండి. మామూలు ఉల్లిపాయలు కుర్మా, ఇది ఉల్లగడ్డ కుర్మా అట్ట చేసుకుంటున్నా, వంకాయ కుర్మా అట్టే క్యాప్సికం కుర్మా కూడా. తర్వాత మూత పెట్టేసి అలా మూత పెట్టేసిన తర్వాత ఒక పది నిమిషాలు బాగా మగ్గనివ్వాలా. మగ్గ సన్నసాగర మగ్గుతూ ఉంటుంది. మగ్గనియాక తర్వాత పది నిమిషాల తర్వాత మూత తీస్తే గుమ్మగుమ్మలాడే క్యాప్సికం కుర్మా రెడీ రెడీ అయిపోయింది. దాంట్లో సన్నగా తరిగి పెట్టుకున్నాం చూసారా ఈ కొత్తిమీర. ఈ కొత్తిమీర అంతా చల్లేసుకుంటే బాగుంటుంది. పుదీనా, కొత్తిమీర, కరివేపాకు మొదట వేసాం కదా, తర్వాత ఊరికిన చల్లుకున్నాము. చేస్తే అంత సూపర్గా ఉంటుంది. రోటీలోకి, చపాతీలోకి, పూరీలోకి, అన్నిట్లోకి, అన్నంలోకి, వేడి వేడి అన్నంలోకి సూపర్గా ఉంటుంది ఇది. అంత బాగుంటుంది, బిర్యానీ టేస్ట్ లాగా ఉంటుంది. కూర బిర్యానీలో కూడా వేసుకుంటారు ఇది, అంత బాగుంటుందండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు ఈ ఛానల్ని సబ్స్క్రైబర్ చేసుకోండి. దీన్ని బెల్ ఐకాన్ నొక్కండి, అంటే హాల్ అని వస్తుంది. మొదట నేను పెట్టేయి మొదట మీకే వస్తాయండి. బాగుంది, ఇది బాగుంటుంది. ఈ కూర చాలా బాగుంటుంది, అంత సూపర్ టేస్టు, అంత బాగుంటుంది. చూడండి ఎంత బాగుందో. చేసుకొని మీరు వీలుంటే చేసుకోండి, ఒకటైనా చాలు క్యాప్సికము.